వారిని కార్యక్రమం అలంకరణ వారిని కూడా జిల్లా కార్యవర్గ సభ్యులుగా నియమించారు.
భారతీయ జనతా పార్టీ జనతా వారధి కార్యక్రమం ఈ జోనల్ సమావేశం నెల్లూరులో జరిగింది. మామూలుగా మన యొక్క రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు అధ్యక్షులైన తర్వాత ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ప్రభుత్వంలో ఎన్ని ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ప్రజలకు ఇంకా అనేక సమస్యలు మిగిలి ఉన్నాయి. రెవెన్యూలో కానీ లేకపోతే అనేక రకాలైనటువంటి డిపార్ట్మెంట్స్లో ప్రజలకి ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి కోసంగా ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టబడింది. నెల్లూరు జిల్లాలో అనేక సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో మరింత విస్తృతంగా తీసుకెళ్లి ఈ యొక్క పాస్బుక్ల సమస్య కానివ్వండి, అనేక భూ నిర్వాసితుల సమస్యలు కానీ, అనేక రకాల హౌసింగ్ సమస్యలు కానీ, ఇలా అనేక రకాల సమస్యలు ఇవాళ పెండింగ్ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలని పరిష్కారం కోసంగా ప్రతి సోమవారం రోజు కలెక్టర్ ఆఫీస్ ముందుండి ఆ సమస్యల పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ నాయకత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.